రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత వరద బాధితులకు అండగా నిలవడమే లక్ష్యంగా నిర్విరామంగా బాధ్యత నెరవేరుస్తున్నారు. వరదల్లో చిక్కుకుని ఆకలితో అలమటిస్తున్న వందలాది మంది ప్రజలకు దగ్గరుండి ఆహారాన్ని పంపిణీ చేసే పనులను నిరంతరం పరిశీలిస్తున్నారు. ఐఏఎస్ అధికారులు సిద్ధార్థ జైన్, వీరపాండ్యన్ వంటి అధికారులతో చర్చలు జరుపుతూ వస్తున్న ఆహారం ప్రజలకు చేరాల్సిన ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఆహార పొట్లాల్లో నీరు సహా అన్నీ ఉండేలా సమకూరుస్తున్నారా లేదా అని స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. సహచర మంత్రి కొల్లు రవీంద్రతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ముఖ్యమంత్రి ఇచ్చిన బాధ్యతలను అంకితభావంతో నిర్వర్తిస్తున్నారు. తినడానికి కూడా సమయం చాలక తన కారులోనే భోజనం చేస్తూ నిమిషాల్లో పూర్తి చేసి ఎప్పటికప్పుడు వరద ప్రభావిత ప్రాంతాల పరిస్థితులను సమీక్షిస్తున్నారు. ఆకలి బాధ లేకుండా, ఒక మెతుకు వృధా కాకుండా ప్రతి ఒక్కరూ బాధిత కుటుంబాలకు బాసటగా నిలవాలంటూ ఆటోలలో ఆహారాన్ని పంపుతూ అందరిలో స్ఫూర్తి నింపుతున్నారు.
ఇంకోటి మొత్తం రెండు వేల ఏడు వందల ప్యాకెట్స్ దాకా ఉన్నాయి.
ప్యాకెట్లు దాకా ఉన్నాయి అన్ని వెహికల్స్లోనూ.
ఆల్మోస్ట్ ఫుడ్ ప్యాకెట్స్ అక్కడ ఎవరిని కలవాలి? అక్కడ వాళ్ళు ఉన్నారు, అక్కడ రెవెన్యూ వాళ్ళందరూ కోఆర్డినేట్ చేస్తారు.
ఇక్కడ ఎవరో ఒకరి నెంబర్ తీసుకోండి మీరు.
ఆ సార్ ఆ సార్ నెంబర్ తీసుకొని ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఏదైనా ఇబ్బంది అయితే ఫోన్ చేయండి సార్ నెంబర్.
దాని వెనకాల పెట్టి, దాని వెనకాల పెట్టి. ఇదెన్ని వన్ ఫిఫ్టీయా? దాని పక్కకి వెళ్ళి నేను రాను. అడుగుతాను సార్, ఒక్క నిమిషం.
ఎవరో ఒకరు మాట్లాడి వన్ లాక్ గేట్ పాస్ అది అరేంజ్మెంట్ చేస్తే అది పోయాలి. మళ్ళీ కొంతమంది.